A hi hello welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఇప్పుడైతే ఎదుర్కొండ అయితే అయిపోయింది. అందరం అయితే ఇక వచ్చినాము లోపలికి ఫంక్షన్ హాల్లోకి వచ్చి అందరం అయితే కూర్చున్నాం. మా చుట్టాలు అయితే అందరు వచ్చేసిర్రు. ఇప్పుడైతే కాళ్ళు కడుగుతుర్రు అన్న బావ. అయితే అక్క రాకూడదంట ఇక్కడికి. ఇక అంతా ప్రాసెస్ మొత్తం అన్న బావనే చేయాలి. ఇక చూడండి అక్కడ కూర్చుంది వదిన, ఇగో అత్తమ్మ, వీడైతే మా మా చిన్నోడు. ఇక చూడండి అందరు అయితే కూర్చున్నారు. ఇక పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది. ఇక ఇక నెక్స్ట్ ఇక చూడండి వాళ్ళైతే ఆ బావకైతే బొట్టు పెడుతున్నారు. వాళ్ళైతే ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే పెళ్ళి అయిపోయిందాక ఏమీ తినకూడదు, ఉపవాసం అయితే ఉండాలి. చాలా ఓపికగా ఫోటోలు అయితే దిగాలి. ఈరోజు మాత్రం ఏ మాత్రం ఓపిక తగ్గకుండానైతే ఉండాలి. చూడండి ఇప్పుడైతే భావన అయితే ఆశీర్వదిస్తుర్రు. ఇక ఆ బుజ్జి అయితే ఇప్పుడు లగ్గ మీదకి వస్తుంది. కొబ్బరి బొండ మహేష్ భవానీ అన్నట్టు. ఇప్పుడు చూడండి తెరపత్రం అయితే పట్టుకోరు. ముందైతే పెళ్లి కూతురు పెళ్లి కూ కొడుకు ఇట్లా చూసుకోకూడదంట జీలకర్ర బెల్లం పెట్టిందాక, ఆ తర్వాతే చూసుకుంటారు అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే అక్క రాకపోయేసరికి మంచిగా అన్ జర మన సిస్టమ్ అయితే జర మంచిగా అనిపించలేదు వీళ్ళ సాంప్రదాయము. ఇప్పుడు కన్యాదానం చేస్తుర్రు. ఎవరంటే బావ అన్న ఇద్దరు కన్యాదానం అయితే చేస్తుర్రు. ఇక్కడ ఒక సాంప్రదాయం వేరే ఉంది. మా సైడ్ అయితే ఇద్దరు అత్తమామనే కన్యాదానం చేస్తారు. చూడండి చుట్టాలైతే చాలామందే వచ్చిర్రు, ఫోటో దించుకుంటుండు. నెక్స్ట్ ఇక చూడండి ఈ వదినకైతే ఫుల్ జ్యువెలరీ ఉంది. వెనకట గంటీలు, మాటీలు, చెవుపుల్లలు, ఇగో నాను ఇక్కడ తాడు, చూడండి చేతికి బంగారు కడియము, మూ కాళ్ళకు మూడు దేగలు. అప్పటి జ్యువెలరీ అయితే రెండు వందలకు తులం ఉన్నప్పుడు అయితే తీసుకుందంట. ఎంత బాగుందో చూడండి. ఇక చూడండి ఇప్పుడు జీలకర్ర బెల్లం పెడుతురు. ఈ జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో మీకు తెలిస్తే కమెంట్ అయితే చేయండి. జీలకర్ర బెల్లం పెడితే లగ్గం అయినట్టే లెక్క. ఈ జీలకర్ర బెల్లం పెట్టడం విడదీయడం విడదీయకుండా ఉండే బంధం అన్నట్టు, అందులో నుంచి జీలకర్ర బెల్లం విడదీయనట్టు వాళ్ళ బంధం కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఈ జీలకర్ర బెల్లం అయితే పెడతారు అన్నట్టు. మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ మా అల్లుడు కూతుర్నైతే, వాళ్ళు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని.
చూడండి, ఇప్పుడు జీలకర్ర బెల్లం అయితే పెట్టిర్రు. పొద్దు నుంచి సాయంత్రం వరకు అయితే వాళ్ళకు నిద్ర కూడా సరిగ్గా ఉండదు, రెండు రోజులు సరిగ్గా. చూడండి, ఇప్పుడైతే జీలకర్ర బెల్లం పెడితే ఇక అందరు ఆశీర్వదిస్తారు అన్నట్టు. ఫోటోలకు పోజులు ఇవ్వాలి, ఇవన్నీ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మేనమామ అయితే కాలు దొక్కిస్తారు అన్నట్టు. ఇక్కడ వెరైటీ ఉంది ప్రాసెస్. ఇగో మా వదిన అన్న అయితే ఆశీర్వదిస్తుర్రు. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.